సంక్రాంతి పండుగకు ఇంటికొచ్చి ఆనందంగా గడిపి తీయటి జ్ఞాపకాలతో విధుల్లో చేరేందుకు ఢిల్లీ వెళ్లిన సీఆర్పీఎఫ్ జవాన్ శవమై ఇంటికొచ్చాడు. మూడు రోజుల వ్యవధిలో విధి కర్కశమిది. nellore జిల్లా కలిగిరి మండలం తెల్లపాడుకు చెందిన నలభై సంవత్సరాల లింగుంట వెంకట నరసయ్య భారత ఆర్మీలో సీఆర్పీఎఫ్ జవాన్గా విధులు నిర్వహిస్తూ హఠాన్మరణం పొందారు. ఢిల్లీలోని టీసీ విభాగంలో విధులు నిర్వహిస్తూ బుధవారం తెల్లవారుజామున ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. దీంతో తెల్లపాడు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వెంకట నరసయ్య ఇటీవల సంక్రాంతి పండుగకు సొంత ఊరికి వచ్చి కుటుంబ సభ్యులతో, మిత్రులతో గడిపారు. ఈ నెల ఇరవయవ తేదీన తిరుగు ప్రయాణమయ్యారు. ఢిల్లీకి చేరుకున్న వెంటనే విధుల్లోకి హాజరవగా హై బీపీ వల్ల మృతి చెందాడని సంబంధిత అధికారులు తెలిపారు. నేడు ఆయన భౌతిక కాయాన్ని స్వగ్రామమైన తెల్లపాడులో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. దీంతో ఆ గ్రామంలో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి.
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద Luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, children's park road, Nellore. Phone number eight five double two eight six double eight double five, nine zero five nine two six double one double three, nine zero five nine three seven double three double nine.